ప్రజలు మన ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము మనకు చాలా వెలుగునిస్తుంది, మన బ్రతుకును మారుస్తుంది, మన అవసరతలను తీరుస్తుంది, కష్ట సమయాల్లో మనకు ధైర్యంగా ఉంటుంది. అందుకే పరిశుద్ధ గ్రంథం చదవటం వల్ల కలిగే ఉపయోగాల గురించి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో తండ్రిన దేవుడు మన కొరకు రాయించాడు. ఒకసారి తెలుసుకుందాం. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన బ్రతికిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వలన నడిపిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వలన దీవిస్తుంది, అభివృద్ధి పరుస్తుంది, ఆశీర్వదిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన కాపాడుతుంది. అపాయంలో ఉన్నప్పుడు, మనకి ఎవరు అండగా లేనప్పుడు ఈ వాక్యము చదివినట్లయితే మనల్ని కాపాడుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన కనికరిస్తుంది, క్షమాపణ దయచేస్తుంది, మన పాపాలను పోగొట్టి ఆయనకు మంచి బిడ్డలుగా మనల్ని తయారు చేస్తుంది ఈ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వల్ల ప్రభు చెంతకు నడిపిస్తుంది. చెడు మార్గంలో నడిపి నడచకుండా నడవకుండా మంచి మార్గంలో నడిచేలా, ఇరుకైన మార్గంలో నడిచేలా మనల్ని తయారు చేస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వల్ల విశ్వాసము అభివృద్ధి కలుగుతుంది. మన విశ్వాసము, మన నమ్మకము నమ్మక పడేలా ఈ వాక్యము, ఈ గ్రంథము చేస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వలన జ్ఞానాన్ని మనకి ఇస్తుంది. ఏ ఆలోచన లేని వారికి, ఎటువైపు తిరిగి ఏమీ చేయలేని వారికి జ్ఞానం అనే ఒక అమూల్యమైన వాక్యము ద్వారా మనకి అందిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన తెలివిని ఇస్తుంది. ఏమీ తెలియక పిచ్చివాళ్ళుగా తిరిగే మనకు ఈ వాక్యము తెలివిని మనకు అనుగ్రహిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వలన శాంతి, సమాధానము, నెమ్మది ఇస్తుంది. కోపంతో ఉండకుండా, పొరుగు వాళ్ళని ద్వేషించకుండా మనల్ని శాంతి సమాధానంతో మనల్ని మనశ్శాంతి పరుస్తుంది. అలాగే ఎదుటి వారికి కూడా తెలియచేయమని చెబుతుంది ఈ వాక్యము, ఈ గ్రంథము. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన బుద్ధి చెబుతుంది. చక్కని త్రోవలో నడవమని మనకి సరైన మార్గము చూపిస్తుంది. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వలన ఖండిస్తుంది. తప్పు చేయకరా, దేవుడు ఉన్నాడు, దేవుడు చూస్తున్నాడు, తప్పు చేయకు అని మనల్ని ఖండిస్తూ ఉంటుంది, హెచ్చరిస్తూ ఉంటుంది. ఈ పరిశుద్ధ గ్రంథము చదవటం వల్ల వాగ్దానాలను ప్రతిరోజు మనకు ఇస్తుంది, మన జీవితాలను మారుస్తుంది, మంచిని మనకి పంచుతుంది. ఈ పరిశుద్ధ గ్రంథం చదవటం వల్ల దేవుని చిత్తాన్ని తెలుసుకునేలా మనకి చేస్తుంది. ఆయనకి ఎలా బ్రతికితే మనము ఆయన పరలోక రాజ్యము మనం చేరతామో మనకు తెలియజేస్తుంది ఈ పరిశుద్ధ గ్రంథం. చదువుదామా? ఆమె. ప్రైజ్ లార్డ్.